అమ్మ కొట్టింది, తాత కొట్టిండు, అమ్మమ్మ కొట్టింది, అక్క కొట్టింది, అక్క కొట్టింది, అమ్మమ్మ కొట్టింది,
ఇంకా ఇంకా పాట పాడు.
అమ్మమ్మ కొట్టింది, తాత కొట్టింది.
ఆ, ఆ.
పప్పకాయ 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 పప్పకాయ.
ఇది చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టింద సాంగ్ ఉంది కదా, ఆ పాట అది కదా. ఆ కొట్టింది కొట్టింది ఇంతమంది కొట్టిర్రు అనమాట కదా.
చాపు నాన్న
ఆ? నానా
చాపునా చాప నాన్న
ఏం నాన్న?
చాపు
షాప్ నాన్న? క్యాపా? క్యాప్కి వచ్చిన బాధ. ఈ క్యాప్ ఉందిగా, దీనికి పెట్టేసి తెచ్చా. ఇంకా పాట పాడవా అనుష్?
అమ్మ తిని పాపటి పట్టి
ఆ. చిట్టి చిలుకమ్మ చిట్టి చిలుకమ్మ అను.
పట్టి
ఇదే కాదు, చిట్టి చిలుకమ్మ అమ్మ కొట్టిందా అను.
అమ్మ కొట్టింది, తాత కొట్టిన, అమ్మమ్మ కొట్టింది, తాత కొట్టిన.
ఆ, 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 ఆ.
పప్పుకాయ
ఏం కాయ?
అబ్బ పప్పుకాయ
పప్పుకాయ. రెండు వా- రెండు చేతులతోని కర్రీస్ చేస్తుంది అన్నమాట. వంటలు బాగానే చేస్తావే నువ్వు కదా అన్షు.
పప్పుకాయ
పప్పు కాయ కూడా ఉంటుందా? నువ్వు ఏడిపోతున్నావు ఇప్పుడు?
పప్పు కాయ
ఆ? అంగడికా? అవునా?
కాయ.
కాయ తేవడానికా? ఓహో, బాయ్
బాయ్.
బాయ్.